పరిస్థితులు ఎలా ఉన్నాయి? అక్కడ పరిస్థితులపై తాజా సమాచారాన్ని అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి, ఒక పక్క పాక్ వణికిపోతూనే అంటే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తోంది యుద్ధానికి సంబంధించి, అటు ప్రపంచ దేశాలతో కూడా భారత్కి సంబంధించి సంప్రదింపులు జరపాలని చెప్తూ ఉంది. మూడు వైపులా, ఒక భారత్ నుంచే కాదు, ఓ పక్క బ్లాక్, ఇంకో పక్క తాలిబన్లతో, ఇంకో పక్క భారతదేశంతో, మన దేశంతో కూడా యుద్ధానికి అంటే ఎరక్కపోయాక ఇరుక్కుపోయింది. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఎల్ఓసి దగ్గర ప్రస్తుతం? కళా, చెప్పండి.
చందు, దాదాపు మనకు ఏదైతే POK బార్డర్ దగ్గర ప్రస్తుతం ఉన్నామో, మార్నింగ్ ఏదైతే మనకు ఒక ఎక్స్క్లూజివ్గా మనము ఇక్కడ POK బార్డర్లో వచ్చినటువంటి యూరి సెక్టర్, మనకు ఏదైతే సర్జికల్ స్ట్రైక్ జరిగినటువంటి ప్రాంతము యూరి సెక్టర్కి సంబంధించింది. అయితే దీని పక్కలే మనకు POKకి సంబంధించినటువంటి బార్డరు, ఇక్కడ ఉన్నటువంటి చువండి అనేటువంటి ఒక విలేజ్, చాలా చివరి విలేజ్. దాదాపు ఇక్కడ ఒక 800 మంది ఉండేటటువంటి ప్రజలు, అంటే 800 కుటుంబాలు నివసించేటటువంటి ప్రాంతము POK. అక్కడ మనం ఎక్స్క్లూజివ్గా మొత్తం అంతా కూడా ప్రతి అంటే అక్కడ ఉండేటటువంటి ప్రజల పరిస్థితి ఏంటి, తర్వాత అక్కడ ఏదైతే పాక్ దాదాపు మనకు నియంత్రణ రేఖను హద్దు మీరి కాల్పులు జరుపుతుంది ఒకవైపు, దానికి సంబంధించినటువంటిది కూడా వాళ్ళ ప్రజల యొక్క అక్కడ ఉండేటటువంటి వాళ్ళ యొక్క రిపోర్టును కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే పాకిస్తాన్ దాదాపు అర్ధరాత్రి 12 గంటలప్పుడు ఏదైతే నియంత్రణ అంటే నియంత్రణకు సంబంధించినటువంటి పాకిస్తాన్ జరుపుతున్నటువంటి కాల్పులు అర్ధరాత్రి పూట జరుపుతున్నారు. కానీ ఒక వ్యక్తి ఆవేశపూరితంగా అసలు మాకు ఎదురుగా ఉన్నటువంటి ఏదైతే పాకిస్తాన్ ఉంది, ఆ శత్రువు ఇక్కడే ఉన్నాడు, వాళ్ళతో మేము యుద్ధం చేయడానికి కూడా రెడీ అంటూ కూడా ఏదైతే పాక్ POK సంబంధించినటువంటి బార్డర్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెప్పడం జరిగింది. అక్కడ ప్రస్తుతం మాత్రము ఏదైతే మనకు ఇప్పుడు మనము ఎల్ఓసికి బార్డర్ దగ్గరే ఉన్నాము. అయితే ఇప్పుడే కొద్దిసేపటి క్రితము ఏదైతే బంకర్లు దాదాపు పాకిస్తాన్ నుంచి తర్వాత ఇండియాకి సంబంధించినటువంటి ఏదైనా అక్కడ అంటే POK బార్డర్లో ఏదైనా కాల్పులు జరిపినటువంటి పక్షంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు వెంటనే ఒక బంకర్లోకి వెళ్లే విధంగా కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. దాదాపు ఇంతకుముందు ఒక బంకర్ మాత్రమే నిర్మించారు, కానీ దాదాపు కొన్ని నెలలుగా దాదాపు ఒక 2-3 నెలల నుంచి కూడా మరొక 2 బంకర్లను నియమించడం జరిగింది. మొత్తం అంతా కూడా 3 బంకర్లు. దాంట్లో 3 బంకర్లో దాదాపు ఒక 1850 మంది ఉండే విధంగా కూడా, అంటే ఒక బంకర్లో దాదాపు 1900 మంది అక్కడ బంకర్లో ఉండే విధంగా కూడా మొత్తం అంతా కూడా అంతే చాలా చిమ్మ చీకటి ఆ గదిలో ఉండేటటువంటి విధంగా కూడా వాళ్ళకు ఒక గంట ముందుగానే మేము కాషన్స్ ఇస్తామంటూ కూడా ఆర్మీ చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఎక్కడా కూడా చాలా ధైర్యంగా ఇక్కడ సరిహద్దుల్లో ఉండేటటువంటి ప్రజలు మాత్రం చాలా సరిహద్దుల్లో ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరూ మనం ఏదైతే ఎక్స్క్లూజివ్గా పెహల్గాకు సంబంధించింది బైసరన్ లోయలో కూడా నిన్న కూడా మనం రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
అక్కడ ప్రత్యేకంగా ఏదైతే దాదాపు ఒక వారం రోజుల క్రితంగా గ్రౌండ్ లో మనకు అందినటువంటి రిపోర్టు, వారం రోజుల క్రితంగా వాళ్ళు 15వ తారీఖు 14వ తారీఖు వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళడము, వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్లకు వారం రోజులకు సరిపడినంత వరకు సరుకులు కూడా తీసుకెళ్లడము, తర్వాత మనకు ఏదైతే లోయ ఉందో లోయకు అనుగుణంగా కూడా ఏదైతే నది ప్రవహిస్తుందో ఆ నది గుండా వాళ్ళు వెళ్ళినటువంటి షూట్ చేసిన తర్వాత ఆ లోయ గుండా వెళ్ళినట్లుగా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల నుంచి అందినట్టు చాలా మంది అక్కడ అంటే మా పర్యాటక రంగాన్ని మొత్తం టూరిజాన్ని కూడా నాశనం చేశారు. ఎప్పుడు కూడా మా చరిత్రలో ఇలాంటి దాడులు జరగలేదంటూ ప్రతి కాశ్మీర్ యువకుడు కూడా చెప్తున్నారు. కానీ అంటే ఎప్పుడు కూడా అక్కడ ఉండేటటువంటి పాక్ సంబంధించినటువంటి అధికారుల మీద అంటే సైనికుల మీద దాడులు జరిగాయి. కానీ ఎప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటి టూరిజంకి సంబంధించినటువంటి యాత్రికుల మీద దాడి జరగలేదు. ఇదే మొదటిసారి అంటూ కూడా చెప్పడం జరిగింది. Chandu.
Right Kala, thank you for the updates from LOC.